మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులీయరే జే జేలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులీయరే జే జేలు పాడరే జే జేలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు ఆదిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులీయరే జే జేలు పాడరే జే జేలు పాడరే. మనదైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకి చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పూలు, తులసి దళమాలలు తులసి దళమాలలు. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులీయరే జే జేలు పాడరే జే జేలు పాడరే. ఓంకార లలితాదేవికి వడి బియ్యం పోయరే, నగుమోము నారాయణునికి నైవేద్యం పెట్టరే, అనురాగ అన్నపూర్ణమ్మకు హారతులివ్వరే మంగళహారతులివ్వరే మంగళహారతులివ్వరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులీయరే జే జేలు పాడరే జే జేలు పాడరే. చిటికడైన పసుపు కుంకుమ అందించవమ్మా, పచనైన గాజులను పది కాలాలు ఇవ్వమ్మా, నిండైన సౌభాగ్యము నూరేళ్ళు ఇవ్వమ్మా, నీ సేవలు మాకు కొనసాగించవమ్మ, నీ సేవలు మాకు కొనసాగించవమ్మ. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులీయరే జే జేలు పాడరే.
మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులీయరే. జే జేలు పాడరే, జే జేలు పాడరే. Please subscribe my channel. ధన్యవాదాలు.